కొంచెం పెద్దగా ఉన్న చేసుకుంటున్నాను అండి, రైతు వరకు ఉన్న చేసుకుంటున్నాను. ఈ సమయంలో చిన్న స్టోరీ చెప్పుకుందామండి, చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. అయితే ఒక అంకుల్ ఉన్నారండి. ఆ అంకుల్కి ఇద్దరు అబ్బాయిలండి. అయితే ఈ ఇద్దరు అబ్బాయిలు పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి అండి. అయితే ఈ పెద్దోడు వాళ్ళ నాన్న చెప్పి అన్నీ వింటారండి, వాళ్ళ నాన్న చెప్పి అన్నీ చేస్తారండి. అయితే ఈ చిన్నోడు ఏంటంటే వాళ్ళ నాన్న చాలా దూరంగా ఉంటారండి, వాళ్ళ నాన్న చెప్పిన ఏం చేయరండి. మీకు ఇప్పుడే గుర్తొచ్చారు కదా, ఎవరో తప్పిపోయిన కుమారుడు అండి. అయితే ఈ తప్పిపోయిన కుమారుడు వారికి ఏమేమి ఇచ్చిందంటే, వారికి అబ్బో మా నాన్న దగ్గర ఆస్తి ఉంది కదా, నాకు ఆస్తి సగం భాగం ఇచ్చేయాలి, నేను సంతోషంగా వెళ్ళిపోతాను, ఎలాగైనా సంతోషంగా వెళ్ళిపోతాను, నేను హ్యాపీగా ఉండొచ్చు అని అనుకున్నానండి. అయితే ఒకరోజు మా నాన్న డైరెక్ట్గా అడిగిస్తానండి. అయితే ఏమైందంటే వాళ్ళ నాన్న ఇంకా చిన్న కుమారుడు అంటే ఇష్టం కదండి, దానివల్ల ఇంకా వాళ్ళ నాన్న మాట తప్పలేక ఇంకా ఇచ్చాడండి మొత్తం. అయితే వాడు సంతోషంగా షిప్లో వేరే దేశంకి వెళ్ళిపోయాడండి. అయితే దేశం చాలా చెడ్డదండి, తన చెడ్డ ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకా చెడ్డ చెడ్డ గేమ్స్ ఉంటాయండి. అయితే దానికి మొత్తం డబ్బులు మొత్తం వేస్ట్ చేసేయండి. అలాగా చెడ్డ ఫ్రెండ్స్తో తిరిగి ఏ మా అమ్మ అని చెడ్డ ఫ్రెండ్స్తో తిరిగి చెడ్డ గేమ్లు ఆడి మొత్తం డబ్బులు మొత్తం చిల్లి గవ్వక లేకుండా మొత్తం అన్నీ అమ్మేశాడండి. అయితే అప్పుడు ఏమైందంటే అప్పుడు ఆ దేశం కరువు వచ్చిందండి. అయితే దేశం కరువు లాగా అప్పుడు తప్పే కుమారుడు ఏమనుకున్నాడంటే, మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మా ఫ్రెండ్స్ ఇంకా మంచిగా నాకు హెల్ప్ చేస్తారు, మంచిగా ఫుడ్ పెడతారు అనుకున్నానండి. అయితే ఆ ఫ్రెండ్స్ తరిమేశాను వాడిని. ఏ నువ్వెవరు, నువ్వు నాకు తెలియదు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు అన్నాడండి, తరిమేశానండి. అయితే అప్పుడు ఏమైందంటే తప్పేంకో మనకి వేరే దారి ఏం లేక అప్పుడు ఏ ఏం ఎంచుకున్నారంటే ఇంకా పని ఎంచుకున్నానండి. ఏమే ఏం పని అని మొత్తం అన్ని ఇంటికి వెళ్ళానండి. అయితే ఒక యజమాని పని పని అప్పగించారండి. ఏ పని అప్పగించారంటే పనులు మేకపోయిన పని అండి. అయితే ఒకరోజు చెప్పే కుమారికి బాగా ఆకలేసి ఇలా తిందాం అనుకున్నానండి. అప్పుడు అదే టైంకి కరెక్ట్గా అదే టైం కరెక్ట్గా చూసాడండి యజమాని. అయితే అప్పుడు మొత్తం తరిమేశాడండి. చూసి ఏ నువ్వు ఎవరు పో అని తరిమేశాడండి. ఆ తర్వాత మాకు కనిపించిందండి, అయ్యో మా నాన్న దగ్గర ఎంతమంది కూలోళ్ళకి ఎంతమంది పనులకి మంచి ఫుడ్ దొరికిద్ది, మా నేను ఇలాగా అనుకున్నానండి. అయితే మాకు బాగా ఆలోచన వచ్చింది, నాకు కొడుకుగా అర్హత లేదు, కనీసం నేను పని మనిషిగా వెళ్తానని అనుకున్నానండి. అయితే ఈ పని మనిషిగా వెళ్ళే అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, నాన్న వాళ్ళ ఇంటికి. అయితే ఈ నాన్న పైనుంచి ఎవరో చూస్తున్నానండి, ఎవరో పైనుంచి చూస్తుంటే ఎవరో కనిపిస్తానండి. కొంచెం అలా చూస్తే ఎవరో వాళ్ళ చిన్న కుమారు కనిపిస్తుందండి. అయితే ఆ చిన్న కుమారు ఎమ్మటే పరిగెట్టారండి. పరిగెట్టి మంచిగా హద్దుకున్నారండి. అయితే బాగా ప్రేమించారండి. అయితే మొత్తం పని వాళ్ళని పని మనిషిని మొత్తం పిలిచి ఏమన్నారంటే, మాకు మా చిన్న కొడుకు వచ్చారు, మంచిగా వాడిని మంచి వస్త్రాలు మంచి రింగులు, మంచి చెప్పులు వారికి మంచిగా మంచిగా రేట్ చేయొచ్చునని అలా స్టోరీ ఎండ్ అయిందండి. ఈ స్టోరీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ చిన్నపిల్లలు మీరు మీ అమ్మి నాన్ని గౌరవించాలి. మీరు మీ అమ్మి నాన్ని ఎప్పుడూ ద్వేషించుకోదు, ఎప్పుడు ఎదురుబాటు చేయకూడదు. ఎప్పుడైతే మీ అమ్మి దగ్గర ఉందంటే ఇక్కడ సారీ చెప్పింది, లేకపోతే యూత్ అయితే అయిపోగానే వెళ్ళి సారీ చెప్పండి. మీ నెక్స్ట్ యూత్ వాళ్ళు, మీకు మేము కూడా చెప్తున్నాను, మీరు చెత్త ఫ్రెండ్స్తో తిరగకండి. నా రికమెండ్ అనుకోని లేకపోతే ఏమైనా అనుకో, చెత్త ఫ్రెండ్స్ తిరగకండి, చెత్త ఫ్రెండ్స్తో మాట్లాడమాక, కానీ మంచి ఫ్రెండ్స్తో మాట్లాడండి. ఇంకా లాస్ట్కి పెద్దోళ్ళు, మీరు ఎలాగైతే తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే వచ్చారో, ఎలాగైతే వాళ్ళ నాన్న చేయించుకున్నారో మీరు కూడా అలాగే చేయించుకోండి మీ కొడుకుని. ఆమేన్. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.